హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు బయట రోడ్ సైడ్ టిఫిన్ బండ్లపై అమ్మే పెద్ద పునుగులను అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇందులో నేను చెప్పే టిప్స్, చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేస్తే చాలా మంచి టేస్ట్ అయితే వస్తాయండి. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. దీనికోసం నేను ముందుగా ఇక్కడ ఇడ్లీ పిండి అయితే తీసుకున్నానండి. ఉదయం ఇడ్లీ వేసిన తర్వాత మిగిలిన పిండి అండి. ఇక్కడ 8 ఇడ్లీలకి అయితే సరిపడే పిండి అయితే తీసుకున్నాను నేను. ఇందులో కొద్దిగా కరివేపాకును వేసుకోండి. ఒక 4 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కట్ చేసుకొని వేసుకోండి. చిన్న ఉల్లిపాయలు అయితే 2 కట్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా వేసుకోండి. కొద్దిగా పుదీనా అయితే వేసుకోవాలి. పుదీనా వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొద్దిగా జీలకర్ర వేసుకోండి. కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ అయితే చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ మార్నింగ్ ఇడ్లీ వేసేటప్పుడు వేసుకుంటాం కదా. అలాగే ఒక కప్పు మైదా పిండి వేసుకోండి. మీరు ఈ మైదా పిండి ప్లేస్లో అయితే వరిపిండిని కూడా వేసుకోవచ్చు. కానీ నేను బయట ఎలా చేస్తారో అదే విధంగా మీకు చూపిస్తున్నాను కదా, అందుకైతే నేను మైదా వేశాను. అలాగే కొద్దిగా వంట సోడాను వేసుకోండి. వేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేయాలి. మనం వీటిని పిండిని అయితే నాననివ్వనవసరం లేదండి, వెంటనే వేసేసుకోవచ్చు. ఇలా మీకు పునుగు వేయడానికి వస్తుందో లేదో ఒక్కసారి అయితే చూసుకోండి. చూసుకొని ఇలా పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టాలి. ఈ కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయండి. ఆయిల్ అయితే వేడవ్వాలి. ఆయిల్ అయితే చక్కగా వేడయ్యిందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే వాటర్ పెట్టుకోండి. వాటర్లో ఇలా చెయ్యనైతే తడుపుకోండి. ఒక్కసారి ఇలా తడి చేసుకుంటూ ఇలా పిండిని తీసుకోవాలండి. గిన్నెకి ఇలా రాస్తూ తీసుకోండి పిండిని. తర్వాత మనం ఇలా పునుగు అయితే వేసుకోవాలి. బొటన వేలుతో ఇలా పునుగు వేసుకుంటే చక్కగా వస్తుంది మనకి. ఇదిగో చూసారా, వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా పునుగులు అయితే వేసుకోవాలి. మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. చెయ్యి మాత్రం తడుపుకుంటూ వేసుకోండి, మనకి ఈ పునుగులు అయితే బాగా వస్తాయి. ఇలా మనకి కడాయిలో సరిపడా పునుగులన్నింటినీ వేసుకొని చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి రెండు వైపులా. ఇదిగోనండి, చక్కగా ఇలా వేగిన తర్వాత తీసివేస్తున్నానండి వీటిని. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇదే విధంగా మరికొన్ని పునుగులను అయితే వేసి చూపిస్తున్నాను నేను మీకు. మీరు చెయ్యి మాత్రం తడి చేసుకుంటూ వేసుకోండి.
మొత్తం పునుగులన్నింటినీ కూడా ఇదే విధంగా వేసుకోవాలి. చక్కగా వేసుకొని రెండో వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. వేగిన తర్వాత మీకు మొత్తం పునుగులన్నీ కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తానండి. ఇక్కడ పునుగులు అయితే కంప్లీట్ అయ్యాయి. ఎంత బాగున్నాయో చూడండి. మనకి చక్కగా వేడివేడిగా పునుగులు అయితే రెడీ అయిపోయాయి. ఆయిల్ కూడా పెద్ద పీల్చుకోవండి. మీరు కూడా ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఇక సర్వ్ చేసుకోవడమే. ఎంత బాగున్నాయో చూడండి. చూస్తుంటే నోరు ఊరుతుంది కదండి. మీకు ఒకటి తుంచి చూపిస్తాను నేను. ఇక్కడ టమాటా చట్నీతో అయితే సర్వ్ చేసుకున్నాను. మీరు ఏ చట్నీతో అయినా పర్లేదండి. మనకి పల్లి చట్నీతో కూడా బాగుంటుంది ఈ పునుగులు అయితే. మీరు ఈవినింగ్ స్నాక్స్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఎలా అయినా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇదిగో చూసారు ఎంత బాగున్నాయో. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే 2-3 వీడియోలు చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.